వైద్యుల నిర్లక్ష్యంతో రోజుల పసికందు మరణించిన ఘటన వికారాబాద్ జిల్లాలో జరిగింది వికారాబాద్ జిల్లా మాదిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన స్వప్నకి రెండు రోజుల క్రితం చేస్తారు బాబు జన్మించగా ఆరోగ్యంగా ఉన్నాడని వైద్యులు తెలిపారు రాత్రి ఒంటి గంటకు బాబుకు ఎక్కిళ్ళు వచ్చాయని డాక్టర్ వద్దకు వెళితే ఎంతసేపటికి చికిత్స చేసేందుకు రాకపోవడంతో బాబు మృతి చెందాడని బంధువులు ఆరోపిస్తున్నారు డాక్టర్ సమయానికి వచ్చి ఉంటే బాబు బతికుండేవాడన్నారు నిర్లక్ష్యం

ఆడికి తిరిగినా ఈడికి తిరిగినా అస్సలు రెస్పాన్స్ లేదు ఏం లేదు ఫోన్ ఎత్తాడు డాక్టర్ వాళ్ళు బయటికి తీసుకుపోదామంటే డాక్టర్ని అడిగి తీసుకుపోమంటున్నారు మీరు ఏది డాక్టర్ తీసుకుపోమని తీసుకుపో లేకపోతే లేదు మేము మా ప్రయత్నం మేము చేస్తున్నామంటే ఫోన్ ఫోన్ చేసిరు వాళ్ళు స్టాఫ్ చాలా తిప్పలపడ్డారు వాళ్ళకిన వాళ్ళకి కాల్ చేశారు అసలు ఫోన్ రెస్పాన్స్ లేదు ఏం లేదు ఉన్నాడా డాక్టర్ అంటే పైన ఉన్నాడు నేను అదిగిన బదులు అన్న మేడం రూమ్ ఏడు ఉంది చెప్పండి మేడం నన్ను తిట్టినామనే నేను పోయి కనీసం నేను కాల్ మొక్కిన సార్ నేను తీసుకొస్తాను మేడం అంటే అట్లా ఫోన్కే రాదు మేము ఫోన్ చేస్తున్నాం రెస్పాన్స్ అయితే లేదు డాక్టర్ అని చెప్తున్నాను ఇక నాలుగు గంటలకు చనిపోయిన తర్వాత వచ్చి యాక్షన్ చేస్తున్నాడు సార్